అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ముందుగా మన విజయనగరం ప్రజలందరికీ pydithalli ammavaru sirimanotsavam శుభాకాంక్షలండి. ఈ మహోత్సవంలో భాగంగానే మన మహిళలకు ఎంతో ఇష్టమైన అఖిల భారత డ్వాక్రా బజార్ని అయితే ఏర్పాటు చేశారండి. ఈ డ్వాక్రా బజార్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఏమేమి ఉంటాయి అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా అయితే మా ఈ డ్వాక్రా బజార్ ఎక్కడుందంటే పెద్ద చెరువు అంటారు కదండి, విజయనగరం మోస్ట్ ఫేమస్ అన్నమాట ఈ పెద్ద చెరువు. పెద్ద చెరువుకి ఆపోజిట్ లోనే పెట్టారండి ఈ డ్వాక్రా బజార్ అనేది. మీరు ఇప్పుడు చూస్తున్నది డ్వాక్రా బజార్. పదండి మనం లోన ఏ విధంగా అయితే ఉంది, ఏమేమి ఉన్నాయి అన్నీ మీకు A to Z explain చేస్తాను. ఈ వీడియో చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ముగ్గుని ఉప్పు కళ్ళుతో వేశారండి. చాలా బాగా అయితే అలంకరణ చేశారన్నమాట. ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. ఈ డ్వాక్రా బజార్ లో ఎవరైతే ఫేమస్ ఊర్లు ఉంటాయో వాళ్ళన్నీ కూడా అక్కడ ఫేమస్ అయింది, వాళ్ళ ఊర్లో ప్రత్యేకంగా ఏముంటాయి అవన్నీ స్వయంగా తయారు చేసుకుని ఈ డ్వాక్రా బజార్లో అయితే మనకి అమ్ముతున్నారన్నమాట. మీకు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ అయితే మనకి ఈ ముగ్గుతో ఈ విధంగా అయితే ఉందన్నమాట. తర్వాత మనం గణపతితో ఈ వీడియోని అయితే ప్రారంభిద్దాం. ఫస్ట్ అయితే గణపతికి ఒక నమస్కారం చేసుకుని మనం డ్వాక్రా బజార్ చూడడానికి వెళ్దాం. డ్వాక్రా బజార్లో చాలా స్టాల్స్ అయితే పెట్టారండి. ఒక్కొక్క ఊర్లో ఏం ప్రత్యేకతలో ఆ ఊర్లో సంబంధించి అవన్నీ పెట్టారనమాట. అంటే సారీస్, ఫుడ్ ఐటమ్స్, అగరబత్తులు, ఇంకా ఆయిల్ చాలా పెట్టారండి. ఇంకొకటి కాదనమాట, చాలా స్టాల్స్ ఉన్నాయి. మీకు అన్ని ఒకటి తర్వాత ఒకటి చూపిస్తాను. ఇంకో చూసారు కదా, సారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. మేము కాస్ట్ కట్ట అడగలేదు, జస్ట్ అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడైతే బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. మీకు అన్ని చూపిస్తాను, ఒకటి తర్వాత ఒకటి చూడండి. ఇవి వచ్చి పిల్లలు అన్నమాట, కోయి బొమ్మలు అంటాం కదా, అలాగంటే కీ చైన్స్, పిల్లల ఆట వస్తువులు చాలా బాగున్నాయండి. మా పిల్లలకి కొందాం అనుకున్నాం, ఇంకా దెబ్బకి ఇంటికి వెళ్ళేటప్పటికి దీని పని అయిపోతుందని ఇంకా దాని జోలికి వెళ్ళలేదు. తర్వాత ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. మనకి పిండి వంటకాలు అన్నీ ఉన్నాయండి. చూడ్డానికి అయితే డ్వాక్రా బజార్ చాలా బాగా అయితే ఉంది. ప్రతి స్టాల్లోని ఏదో ఒక వెరైటీ ఐటమ్ అయితే అమ్ముతున్నారన్నమాట. ఇక్కడ మనకి మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేశారండి, మీకు అది కూడా చూపిస్తాను. మనకి వాటర్ సదుపాయం కూడా ఉందండి. దీనికి టికెట్ ఏమీ లేదనమాట, ఫ్రీ ఎంట్రీ. ఇక్కడ మనకి ఆయుర్వేదానికి సంబంధించినవి కూడా అమ్ముతున్నారు. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్, మ్యాట్లు, తర్వాత మనం క్యారీ చేసే క్యారీ బ్యాగ్స్ అన్నీ కూడా వీళ్ళే స్వయంగా తయారు చేసి మనకైతే అమ్ముతున్నారండి. ఈ బ్యాగ్ మీకు ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ బ్యాగ్ వచ్చి 200 రూపీస్ అయితే చెప్పారండి. ఇక్కడ ఇంకా ఆయిల్స్, ఇంకా పొడులు, అబ్బో బోల్డ్ రకాలు ఉన్నాయండి. మీరు ప్రతిదీ చూడొచ్చు. ఇక్కడ మనకి వాటర్ సదుపాయం కూడా ఉందండి. పైడితల్లి మహోత్సవంలో భాగంగా మన అందరికీ డ్వాక్రా బజార్ని అయితే ఏర్పాటు చేశారండి. ఇందులో అన్ని వాళ్ళ చేత వాళ్ళు స్వయంగా తయారు చేశారనమాట. ఇంకో బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే బొమ్మల కొలువు ఏర్పాటు చేశారండి. ఈ బొమ్మల కొలువు కూడా చాలా బాగుంది. మీరు ఇది కూడా చూడొచ్చు. ఇది అయిన తర్వాత మేమైతే అయోధ్య మైదానంలో సాంగ్స్ అయితే పాడుతున్నారండి. అంటే సింగర్స్ సాంగ్స్ పాడుతున్నారనమాట. మేము అక్కడ కూడా వెళ్ళాం, మీకు చూపిస్తాను, ఒకసారి మీరు చూసి ఆస్వాదించండి.
ఎమ్మెల్యే విజయ్ కలెక్టర్ గారు, ఎస్ కలెక్టర్ గారికి, అలాగే విచ్చేసిన మంత్రివర్యుల వారికి, అలాగే ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే ఎమ్మెల్యే శ్రీకాకుళం గొండు శంకర్ గారికి కూడా మా అందరి తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం. అలాగే ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు. అంటే మేము ఈ ప్రాంతానికి రావడము అంటే ఈ పేర్లు ఒక్కసారి మాకు వచ్చేస్తే ఖచ్చితంగా అలా మా మైండ్ లో ఉండిపోతుంది. సో పెద్దవాళ్ళందరూ కూడా ఈ రోజు విజయనగరం ఉత్సవ్ 2024 కార్యక్రమానికి ముఖ్యమైన కారకులు. అండ్ మేమందరం కూడా మీ అందరి కోసమే వెయిట్ చేశాము. సో వారు కూడా వచ్చేసారు కాబట్టి మొదలు పెట్టేద్దామా? రెడీయా? ఇంకొంచెం సౌండ్ అంటే, ఎందుకంటే పెద్ద గ్రౌండ్స్, చాలా పెద్ద ప్లేస్ ఉంది, స్టేజ్ కూడా చాలా చాలా విశాలంగా ఉంది. సో మా సింగర్స్.
जो कोई लावे सोई अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई। संकट हरै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल वीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह सतबार पाठ कर कोई, छूटै बंदी महासुख होई। जो ये पढ़े हनुमान चालीसा, होवे सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय डेरा। पवन तनया संकट हरण, मंगल मूर्ति राम लखन सीता सहित हृदय बसहु सुर भूप। जय श्री राम, जय हनुमान। Thank you, thank you.
Thank you Charan, thank you Charan.